Hello hi friends, welcome to SRH dairy farm. ఈ గేదె మొన్న సేల్కి అయితే పెట్టానండి. ఇదైతే ఇంకా మా దగ్గరే ఉంది, సేల్ అవ్వలేదు. బాగా హెవీ సైజ్ అండి, మంచి గేదె. ఇది పూటకు ఆరారు చొప్పున 12 లీటర్ల పాల కెపాసిటీ అండి. ఇది నిన్న గురజాల సంతకి ఎత్తుదాం తీసుకెళ్దామని అనుకున్నాం. కాకపోతే ఇవాళ మార్నింగే ఇది డెలివరీ అవ్వటం అయితే జరిగింది. చూసుకోవచ్చు, ఇప్పుడే మాయ వేసిందండి. ఇది దూడ దున్నకుర్రనైతే వేసిందండి. దున్నకుర్ర కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు. గేదె చూసుకోవచ్చండి. కింద రొమ్ము కట్టు కానీ చాలా మంచి అండి, చాలా మెత్తటి పొదుగు, దారాలు కూడా చాలా బాగుంటాయండి. ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఇలాంటి మంచి గేదెల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. Thank you.